ఇప్పుడు ఈ 11 రోజులకి టీజీఎస్ఆర్టీసీ వాళ్ళ సపోర్ట్ ఏ విధంగా ఉంటుందండి?
టీజీఎస్ఆర్టీసీ ఉన్నతాధికారులకు ఎప్పుడూ నాకు సహకరించారు. వాళ్ళకి నేను నా ఆత్మ ప్రణాళిక ఉపయోగపడారు కాబట్టి నేను ఎప్పుడు వాళ్ళ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇక ముందు ఉంటుంది, ఇప్పుడు ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. 26 ఏళ్ళ ఈ సర్వీస్లో ఉన్నతాధికారుల సపోర్ట్ ఉంది కాబట్టి నేను చేయగలిగినాను.
ఇంత ఆనందంగా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా, జరగకుండా.
ఇబ్బంది లేకుండా.
ఇప్పుడు PDMY 3కి ఎంతమంది వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారండి?
ఇప్పుడు దాదాపు మనకు 2019లోనే మనం 200 బస్సులు వాడాం మా డిపోవి, ముషీరాబాద్ డిపోవి.
ఓకే. అంటే ఇప్పుడు 24 అవర్స్ తిరుగుతాయా ఎట్లా అండి?
24 డైలీ
లేకపోతే పర్టికులర్ టైంకి బస్ అనేది అవైలబుల్ ఉంటుంది అనేది ఉంటుందా? ఎట్లా?
మనం 24 అవర్స్ అక్కడ ఉంటాము. మన పిరమిడ్ మాస్టర్లు ఎక్కడైతే ఎప్పుడైతే అవసరం అనుకుంటామో అప్పుడు ఇమ్మీడియట్గా మనం డైవర్ట్ చేయగలుగుతాం బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్స్లో.
ఓకే.
ఇప్పుడు ఆ రైల్వే స్టేషన్లో వస్తారు, అప్పుడు మనకు బస్సు అరేంజ్మెంట్లో లేదు, కానీ జనాలు ఒక 100-200 మంది దిగిర్రు. సో అక్కడ లైన్లో బస్సు ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని డైవర్ట్ చేస్తారు. ఇప్పుడు ఒక రూట్లో 10 బస్సులు ఉన్నాయి, సో 2 బస్సులను డైవర్ట్ చేస్తారు.
ఓకే.
అది ఇన్స్ట్రక్షన్స్, అధికారుల ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇమీడియట్గా వాళ్ళకి పెట్టగలుగుతారు డైరెక్ట్గా.
ఓకే. ఓకే.
దాదాపు మనకు 3 రీజన్స్ పర్మిషన్ ఇచ్చారు ఎవ్రీ ఇయర్. మనకు 2002 ఎండి ఏకే ఖాన్ కార్ నుంచి ఇప్పుడు సజ్జనార్ వరకు కూడా మనకు సహకారం ఉంది. సో అందరి ఎండి గారులకు అందరు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను.
సో లాస్ట్ ఇయర్ ఎంతమంది వచ్చారు, ఇప్పుడు ఎంతమంది వచ్చే అవకాశం ఉందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇప్పుడు డైలీ కనీసం అంటే మనకు మినిమం 30 బస్సెస్ అవసరమవుతుంది, స్పెషల్ బస్సులు. ఇక్కడ మన బస్ స్టాండ్ నుంచి పోయేది కాక బస్ స్టాండ్ నుంచి కల్వకుర్తి డిపో వారు అరేంజ్ చేస్తారు. అక్కడివి కాక సికింద్రాబాద్ నుంచి కానీ, రైల్వే స్టేషన్స్ నుంచి కానీ, నాంపల్లి నుంచి కానీ 20 days minimum 300 special buses అవసరమవుతుంది.
ఓకే.
అంటే 300 to 500 మధ్యన కంపల్సరీ బస్ స్టాండ్లతో పోలిస్తుంటే 500 బస్సులు ఖచ్చితంగా ఆర్టీసీది అవసరమవుతుంది.
మరి ఇప్పుడు 21st నుంచి 31st వరకు ధ్యాన మహాయాగాలు జరుగుతూ ఉంటాయి. సో 21st రోజు రావచ్చు కొంతమంది, లేకపోతే సెకండ్, థర్డ్ డే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా వస్తూ ఉంటారు. కొంతమంది ఉండిపోతారు, ఏదైనా కానీ. కానీ వెళ్ళే అప్పుడు మాత్రం అందరూ కలిసి ఒకసారే వెళ్తూ ఉంటారు కదా. సో అప్పుడు ఎటువంటి అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటారు మీరు? అండ్ అక్కడ ఇన్ఫర్మేషన్ స్టాల్ గురించి చెప్పండి.
సో ఇంతవరకు మనము రైల్వే స్టేషన్స్లో అందరం అక్కడ ఉంటాం. అయితే ఈ లాస్ట్ డే రోజు అందరు వాలంటీర్స్ మనం స్టాల్ కాడ ఉంటాం, ఎంక్వైరీ స్టాల్ కాడ, మన ప్రాంగణం పిరమిడ్ ప్రాంగణంలో.
ఓకే.
సో అక్కడ
అంటే ప్రతిసారి ఒక ఏరియాలోనే పెడతారా లేకపోతే ఎట్లా?
మన స్టాల్ కాడ నుంచి, మన ప్రాంగణం నుంచి మన స్టాల్ కాడకు వచ్చి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం లాస్ట్ 3 డేస్ రిటర్న్ అవుతూ ఉంటారు.
ఓకే.
జనరల్ 28th, 29th, 30, 31st 9 కల్లా మన ప్రోగ్రామ్ క్లోజ్ అవుతుంది. సో అప్పుడు అందరికీ లాంగ్ డిస్టెన్స్ పోయే వాళ్ళు ఎక్కువ మంది ఉంటే, ఇప్పుడు విజయవాడకు కానీ కర్నూలుకి కానీ, సో వాళ్ళు ముందు వచ్చి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి బస్ మంది సరిపోయేటట్టుగా మనం పెట్టగలుగుతాం. సూపర్ లగ్జరీలు కానీ మామూలుగా స్టేషన్స్కి వెళ్ళిపోయే వాళ్ళకి వాళ్ళందరూ వచ్చి ఇన్ఫర్మేషన్ రాపియాలి.
ఓకే.
అక్కడ మన బుక్ ఉంటుంది, స్టాల్ ఉంటుంది.
ఓకే.
పోలీస్ శాఖ ఎడబెడతాము, అన్నదానం ఎడబెడతాము, అక్కడే మన ఆర్టీసీ ఎంక్వైరీ స్టాల్ ఉంటుంది. సో అక్కడికి వచ్చి టీజీఎస్ ఎంక్వైరీ స్టాల్లో వచ్చి మన మెంబర్స్ అక్కడ రాపిచ్చిపోతే మనం అన్ని అందరికీ పంపడానికి మనం అన్ని ఏర్పాట్లు ఉంటుంది.
ఓకే. ఏదైనా దూర ప్రాంతాలు, ఇప్పుడు విజయవాడ అట్లాంటి ప్రాంతాలకు కూడా వెళ్ళాలి అని అనుకుంటే కనుక ముందుగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే, సో ఇంతమంది ఉన్నారు కాబట్టి ఈ టైంకి ఈ బస్ రెడీగా ఉంటుందనే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి క్లియర్గా ఉంటుంది.
ఒక బస్ తెలియదు,
సో వాళ్ళైతే ఇబ్బంది పడే ప్రసక్తే లేదంటారు.
ఏం లేదు.
రైట్ అండి. Thank you so much అండి. ఎందుకంటే చాలామందికి ఈ ట్రాన్స్పోర్టేషన్ వల్ల ఇబ్బంది ఉంటుందేమోనని చాలామంది మన పిఎంసి ప్రోగ్రామ్స్లో కూడా కాల్ చేసి ఎలా రావాలి, నేను ఒక్కదాన్నే ఉన్నాను, నాకు ఎలా వెళ్ళాలి, ఎటు నుంచి రావాలనేది నాకు తెలీదు, సో హైదరాబాద్ వరకు రాగలుగుతాం కానీ అక్కడి నుంచి ఎట్లా వెళ్ళాలో మాకు ఐడియా లేదు, అందుకని ఆగిపోతున్నాము అని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
24 అవర్స్ నా జీవిత బతుకు ఇదే. పత్రీజీ గారు ఒక మాట అనేవారు, బ్రహ్మర్షి పత్రీజీ గారు, నా బతుకు రోడ్డు బతుకురా, నీ బతుకు బస్ స్టాండ్ బతుకురా అన్నాడు. అంటే రోజుకి 10,000 మంది వచ్చే రోజు వస్తారని కూడా సార్ చెప్పడం జరిగింది. అంటే నీ పని 10,000 మంది రోజు వచ్చేదాకా నీ పని ఉంటుందిరా, బతకాల్సిందే నువ్వు భూమి మీద, నువ్వు ఈ పని చేయాల్సిందే అని పత్రీజీ గారి ఆదేశాలుగా తీసుకున్నాం. ఇంకా ఈ సందర్భంగా స్వర్ణమాల పత్రి మేడం గారికి కూడా ఈ సందర్భంగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కర్నూలులో 1994లో బ్రహ్మర్షి పత్రీజీ గారితో నాకు పరిచయము, మేడం వారితో ఉండడము, ఆయన వాళ్ళిద్దరిని ఆదర్శంగా తీసుకొని సంసారం చేస్తూనే ఉద్యోగం చేస్తూనే జీవితాన్ని సహజంగా జీవించేలా ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నానంటే కారణం ఆ ఆది దంపతులు, పిరమిడ్ సొసైటీకి ఆది దంపతులు బ్రహ్మర్షి పత్రీజీ గారు, స్వర్ణమాల పత్రి మేడం గారు. వారిని ఆదర్శంగా తీసుకొని నేను కూడా హ్యాపీగా జీవిస్తున్నాను. ఇదే సందర్భంగా ముఖ్యంగా ముషీరాబాద్ డిపో, నాకు 20 సంవత్సరాలు ఇక్కడ ఉన్నాను. ముషీరాబాద్ డిపో నుంచే మనకు అన్ని అరేంజ్మెంట్స్ ఎక్కువగా వస్తుంటాయి. ముషీరాబాద్ డిఎం గారు అందరు సహకరించారు. పోయినసారి కూడా ముషీరాబాద్ డిఎం గారు 1 నంబర్ సర్వీసులకు మనకు బస్టాండ్ వారికి కూడా ఖాళీ బస్సులు అందరినీ వందల వందల మందిని ఎక్కి పంపించారు. ఈ సందర్భంగా ముషీరాబాద్ టు డిఎం గారు కూడా, కిషన్ రావు గారు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఫైనల్గా పిఎంసి ప్రేక్షకులందరికీ మీ తరపు నుండి, టీజీఎస్ ఆర్టీసీ తరపు నుండి ఇన్విటేషన్ ప్లీజ్, PDMY 3కి రావాల్సిందిగా.
ప్రపంచవ్యాప్త పిరమిడ్ మాస్టర్లందరికీ ఆహ్వానం, ప్రత్యేక ఆహ్వానం. పత్రీజీ కలల పంట సకల సర్వ ప్రాణి కోటి ఆనందంగా హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో పత్రీజీ ధ్యాన యాగంలోకి అందరూ తండోపతండములుగా లక్షలాది మందిగా సకుటుంబంగా రావాల్సిందిగా నేను ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను.
రైట్ అండి. ఈ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you so much అండి. అండ్ చూసారు కదండి PDMY 3 special program with Shivashankararao గారు.
Thank you madam.
సో చాలా దూరాల నుంచి వచ్చేవాళ్ళు ఎలా రావాలి, ఎలా మనం ఎక్కడి నుంచి ఏ ప్లేస్కి ఎలా వెళ్ళాలి, ఈ అంశాలకి సంబంధించి చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి కాబట్టి ప్రతి నిమిషం కూడా అవైలబుల్గా ఉంటారు శివశంకర్ గారు, వాళ్ళ మిస్సెస్ గారు అండ్ టీమ్ కూడా చాలా అవైలబుల్గా ఉంటారు. సో మీకు ఏ డౌట్స్ వచ్చినా కూడా ఆయన చెప్పిన నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. ఇది ఇవాల్టి PDMY 3 ప్రత్యేక కార్యక్రమ విశేషాలు. మరో గెస్ట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్కారం.